దావీదుకి దుఃఖము కలిగించింది ఎందుకు చెప్పనా? దేవుని సన్నిధి తనను విడిచి వెళ్ళిపోతే అది తీవ్రమైన బాధగా ఎంచాడు. దాన్ని చాలా తీవ్రంగా తీసుకున్నాడు. అంతకుముందు ఆస్తులు పోయాయి, రాజు రాజరి రాజు పదవి పోయింది ఏడవల, డబ్బు పోయింది ఏడవల, కొంతమంది ఉపపత్నులు అక్కడ వదిలిపెట్టాల్సి వచ్చింది ఏడవల, దేశ ప్రజలను వదిలిపెట్టి రావ వెళ్ళాల్సి వచ్చింది ఏడవల. కానీ దైవ సన్నిధి వెనక్కి వెళుతుంటే మాత్రం ఏడ్చాడు. అంటే అర్థం ఏంటంటే ఇవన్నీ పోవటం ఒక ఎత్తు, కానీ నువ్వు నన్ను విడిచిపెట్టడం ఒక ఎత్తు నాయన. నువ్వు వదిలిపెడితే ఏమీ లేకపోయినా బ్రతుకుతాను, కానీ నువ్వు లేకపోతే బ్రతకలేనయ్యా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నాకు నువ్వు కావాలి. ఆ మనసు చూశాడు దావీదులో దేవుడు. అన్నీ పోయినా ఏడుపు రాని దావీదుకి దేవుని మందిసం మందసం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ఏడుపు ఆపుకోలేదు. తల కప్పుకుని ఏడుస్తున్నాడు, అయ్యా అయ్యా అయ్యా, నీ సన్నిధి నుంచి నన్ను దూరము చేస్తావా దేవా? నా పాపము నీ సన్నిధిని దూరం చేసిందాయా, ఒక్కసారి నన్ను క్షమించవా, మరలా నీ సన్నిధిని నన్ను అనుభవించే కృపనివ్వవా అని ఏడ్చుకున్నాడు దావీదు. చూశాడు దేవుడు, సభాష్రా దావీదో, నీ మనస్సు నా మీద ఉంది. ఓకే, పరీక్షించాడేమో కానీ పతనము చేయలా దావీదుని. దేవుడు పరీక్షించాడు కానీ దావీదుని పతనము చేయలా. పతనమైందనుకున్న వాళ్ళ జీవితాలను, దావీదు జీవితం పతనమైంది అనుకున్న వాళ్ళకే షాక్ ఇచ్చాడు దేవుడు. ఆ స్థితి నుంచి కూడా దావీదుని తిరిగి లేవనెత్తి మరలా సింహాసనం ఇచ్చి ఘనపరిచాడు దేవుడు. హల్లెలూయా. ఏంటి అంటే ఒక్క మాటలో మీకు అర్థమైతే, మనము అన్నిటికంటే ముఖ్యం దేవుడు.